నగాల భేరి లంబాడి హక్కుల పోరాట సమితి పాత్రికేయ మిత్రుల సమావేశానికి విచ్చేసిన సోదరి సోదరులకు, అన్నదమ్ములందరికీ జై సేవాలాల్, పాదాభివందనాలు. ఏదైతే నూతన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత లంబాడీలకు రావాల్సిన మంత్రి పదవులు కావచ్చు, అదేవిధంగా భారతదేశంలో ఉన్న బంజారా బిడ్డల ఆరాధ్య దైవం సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ఇవ్వాలని చెప్పేసి నగాల భేరి లంబాడా హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో గణేష్ నాయక్ అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించుకుంటున్నారు. కాబట్టి లంబాడి బిడ్డల యొక్క ఆరాధ్య దైవం సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15 సెలవు దినంగా ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మేము గిరిజన సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మహనీయుల జయంతులకు సెలవు దినంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటిస్తారు. అందులో భాగంగా సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని జరుపుకోవడానికి ఒక్కొక్క జిల్లాకు 10 కోట్ల రూపాయలు కూడా కేటాయించాలని చెప్పేసి కూడా మా డిమాండ్. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి కూడా ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే బంజారా జూబ్లీహిల్స్ ప్రాంతంలో సద్గురు సేవాలాల్ మహారాజ్ ఆనాడు నివాసం ఉంటూ జీవనాన్ని కొనసాగించడం జరుగుతుంది. మరి అక్కడ ఉన్న కాసుల బ్రహ్మానందరెడ్డి పార్కును సద్గురు సేవాలాల్ మహారాజ్ పార్కుగా నామకరణం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అక్కడ ఒక 100 ఎకరాల్లో సద్గురు సేవాలాల్ మహారాజ్ స్మృతివనం కూడా నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ డిమాండ్లను ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నెరవేరుస్తుందని మేము అనుకుంటున్నాం. ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ఇవ్వకుంటే, అదేవిధంగా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో లంబాడి బిడ్డలకు మంత్రి పదవి ఇవ్వకుంటే ఖచ్చితంగా ఈ అసెంబ్లీ సమావేశాల్లో చలో అసెంబ్లీ కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మేము నగాల భేరి లంబాడి హక్కుల పోరాట సమితి సంబంధించిన నూతన కమిటీలను కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఒక 5-10 నిమిషాలు కూడా ప్రకటన చేస్తాం. కాబట్టి నూతన కమిటీలో సభ్యత్వం తీసుకున్న నాయకులు, రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో బాధ్యతలు తీసుకున్న నాయకులు జాతి కోసం నిరంతరం పనిచేయాలి, కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఉద్దేశించి నగాల భేరి లంబాడి హక్కుల పోరాట సమితి జాతీయ నాయకులు పుట్టంగండి శ్రీనివాస్ చౌహాన్ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.